శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కింపురుషాది వర్ష వర్ణనం. ఋషులిట్లు పలికిరి, భారతవర్షం నీచే కీర్తించబడింది. అలాగే యథాతత్వంగా కింపురుష వర్ష హరిహర్ష వర్షాదుల గురించి మాకు చెప్పము. సూతుడిట్లు చెప్పెను, బ్రాహ్మణులారా, మీరు వినకోరింది సావధానంగా ఆలకింపుడు. కింపురుష వర్షమున ప్లక్షవృక్షమను వనము కలదు. అది స్వర్గవనమైన నందనోపవనంతో ఉపమించదగినది. కింపురుష వర్షమున ఆయు ప్రమాణం దశవర్ష సహస్రాలు. పురుషులు సువర్ణవర్ణులు, స్త్రీలు అప్సరసోపమలు, ప్రజలందరూ రోగరహితులు, శోకరహితులు, నిత్యము ముదిత మనస్కులు. అచటి మానవులందరూ తప్త కనకవర్ణ ప్రభాకలితులు. పుణ్యప్రదమైన కింపురుష వర్షాన శుభంకరమైన మధువహ వృక్షం కలదు. అందుండి తేనె స్రవించుచుండును. ఉత్తమ మధురసమైన దాన్ని కింపురుషులందరూ సేవిస్తారు. హరివర్షం కింపురుష వర్షానికి తర్వాతది. అందు మానవులందరూ మహారజత ఛాయతో సమాన ఛాయ కలిగి పుడతారు. ఉపవర్షమైన హరివంశంలోని ప్రజలందరూ దేవలోకం నుంచి పరిచితులు. వారి అందంతటను దేవతా లక్షణాలు తజ్జాతి సూచనలు ఉండను. వారందరూ పవిత్రమైన ఇక్షురసం సేవిస్తారు. నిరామయులై హరివర్షాన ప్రజలు పదకొండవ పదకొండు సహస్ర వర్షాలు జీవింతురు. వారందరూ ముదిత మానసులు. అచట వార్ధక్యం బాధించదు. అకాలంలో ఎవ్వరూ మరణించరు. ఇక మధ్యమ వర్షమని నేను చెప్తేనే అది ఇలా వర్షము. నేను చెప్పినది ఇలా వర్షం. ఇక్కడ సూర్యప్రకాశం తక్కువగా ఉంటుంది. మనుషుల ముసలితనం చే బాధించబడరు. ఇలా వర్షాన చంద్రుడు, సూర్యుడు, నక్షత్రాలు ప్రకాశవంతాలు కావు. అక్కడి మానవులు పద్మ ప్రభావవంతులు, పద్మవర్ణులు, పద్మతుల్య నేత్రములు కలవారు, పద్మపత్ర సుగంధులు. అందరి ప్రజలు జంబూ ఫలములను తద్రసమును ఆహారముగా కలవారు. వారి శరీరాల నుంచి చెమట కారదు. వారు మంచి వాసనగల శరీరం కలవారు. వారు మనస్వినులు, అభిమానులు, స్వభోగాలు అనుభవించువారు. వారు చేసిన సత్కర్మల ఫలితములను వారు అనుభవిస్తారు. వారు దేవలోక చ్యుతులు. వారికి కనకమయ వస్త్రాలు కలవు. ఇలావర్తవాసులు నరోత్తములు. వారికి త్రయోదశ సహస్ర వర్షములు ఆయు ప్రమాణం. ఇలావర్షం మేరువు నుండి ఏ దిక్కుకు చూసినను తొమ్మిది వేల యోజనాల విస్తీర్ణం కలది. దాని మొత్తం వైశాల్యం ముప్పది ఆరు వేల యోజనాల చతురస్రం. అది ఒక శరావాకార సంస్థితిలో ఉంది. గంధమాదన పర్వతం మేరువు నుండి పశ్చిమ దిశగా తొమ్మిది వేల యోజనాల పర్యంతం వ్యాపించి ఉంది. మహీతలం నుంచి దాని ఉన్నతి నలభై వేల యోజనాలు. అయ్యది భూమిలో ఒక వెయ్యి యోజనాల వరకు అవగాఢమై ఉంది. దాని చుట్టుకొలత కూడా అంతే ప్రమాణం కలిగి ఉంది. మాల్యవంతమను పర్వతం మేరువుకు ప్రాగ్దిశగా ఉంది. దాని పరిమాణం ఇంతకు పూర్వమే చెప్పబడినవి. నీల పర్వతం దక్షిణానను, నిషధ పర్వతం ఉత్తరానను ఉన్నది. మహామేరువు స్వప్రయాణాలతో ఈ రెండింటి మధ్య ఉన్నది. ఈ పర్వతాలన్నింటికీ అవగాఢము వాని కైవారం ఒక్కటే. వాని మొత్తం ప్రమాణం ఒక వంద వేల యోజనాలు. వాని బాహ్యాకారం భూమండలం వలె సముద్ర పరివృతమై వృత్తాకారమున ఉన్నది. వాని పొడవులు పరిహీ పరిహీయములగును.
అనగా తగ్గును. అప్పుడు చతురస్రతుల్యములగునవి మర్చిపోరాదు. అందు జంబూరస పూర్ణమైన ఒక నది కలదు. ఇలావృత మధ్య భాగం నుండి రెండు భాగములుగా చేయుచు ఒక నది ప్రవహించును. దాని రంగు కొత్తగా సమకూర్చిన కాటుక వలె ఉండును. మేరు పర్వతానికి ద్రోణమున, నిషధ పర్వతానికి ఉత్తరాన సనాతనం సుదర్శన నామకమును అయిన జంబూ వృక్షం కలదు. అది నిత్య పుష్ప ఫలోపేతం, సిద్ధచారణ సేవితం. ఆ జంబూ వృక్షం వలనే జంబూద్వీపమని ప్రఖ్యాతి కలిగింది. ఆ మహోదార వృక్షం యొక్క ఔన్నత్యం ఒక వేయి వంద యోజనాలు. ఒక వృక్షరాజం యొక్క ఉత్సేధం ఆకాశాన్ని అంతటినీ స్పృశిస్తున్నది. తత్వదర్శులైన ఋషులచే ఆ వృక్షం యొక్క ఫలం యొక్క స్వరూపం ఎనిమిది వందల అరవై యొక్క అరత్నీ ప్రమాణములని చెప్పబడింది. ఆ ఫలములు అరత్నం అంటే పద్దెనిమిది పాయింట్ రెండు సెంటీమీటర్లు. ఆ ఫలములు భూమిపై పడిన పెద్ద చప్పుడగును. ఆ జంబూ ఫలము ఫలరసము నదిగా ప్రవహించును. ఆ నది పేరును పర్వతాన్ని చుట్టి ప్రదక్షిణం చేసి వచ్చి జంబూ వృక్షం మూలం వద్ద భూమిలో ప్రవేశించును. ఎల్లవేళలా సంహృష్టులైన ఇలావృత వాసులు ఆ జంబూ రసాన్ని సేవిస్తారు. ఆ జంబూ ఫలరస సేవనం వలన వారిని ముసలితనం బాధించదు, శరీర శ్రమ కలగదు, మృత్యువు దరికి చేరదు, సోమరితనం సోకదు. అందొక విధమైన జాంబూనద అనే బంగారం ఉత్పన్నమవుతుంది. అయ్యది కనకమయమై ప్రకాశించు దేవతల భూషణం. దాని కాంతిలో అది ఇంద్రగోప మాణిక్య సంకాసంగా ఉండును. అన్ని వర్షములయందరిల్లి వర్ష వృక్షముల యొక్క ఫలరసమును అందరూ శ్లాఘిస్తారు. ఆ రసం స్కన్నమైనచో అనగా నేలపై పరికీర్ణం చెందగా అయ్యది ప్రకాశవంతమైన కనకమై దేవతలకు ఆభరణమగును. ఈశ్వరానుగ్రహం వలన భూమి సర్వదిక్కులయందు వికీర్ణమై తత్ప్రదేశ నివాసుల యొక్క మూత్ర పురీషములను మృతులను అంతర్లీనం చేసి చేసుకుంటుంది. భూమిలో దిగుబడి బంగారములో అగు దిగుబడి బంగారములగునని భావం. హిమవంతమందు రాక్షసులు, పిశాచములు, యక్షులు మున్నగు వారు నివాసులని స్మరించబడింది. హేమకూటమునందు గంధర్వులు అప్సరోగణములతో నివసింతురు. శేష, వాసుకి, తక్షకులైన సర్వనాగులు నిషధమందు నివసింతురు. త్రయస్త్రింశత్ సురులు మహామేరువందు యజ్ఞ సంబంధమైన వస్తువులు అనుభవింతురు, అందు క్రీడింతురు. వైఢూర్యమయమైన నీలపర్వతమందు సిద్ధులు పవిత్రులు అయిన బ్రహ్మర్షులు నివసిస్తారు. దైత్య దానవులకు శ్వేతపర్వతం నివాసం. శృంగవంతం పర్వత శ్రేష్టం. అందు పితరులు సంచరించెదరు. చరాచరులైన భూతాలన్నీ వారి వారి భాగాలలో ఈ నవశ్వేత వర్షములందు చలించి స్థిరపడిరి. ఆ భూతముల యొక్క ఐశ్వర్య వివృద్ధి, దేవమానవ సంబంధ విభవం వివిధంగా ప్రత్యక్షమగును. వారిని పరిపూర్ణంగా వర్ణించుటకు సాధ్యం కాదు. అట నుండి వారి సంఖ్య చెప్పనలవి కాదు. జంబూద్వీప వర్ణనం.
సూతుడిట్లు చెప్పెను. హిమాలయ పృష్ఠ భాగ మధ్యమున కైలాసమను ఒక పర్వతం కలదు. అందు శ్రీమంతుడగు కుబేరుడు రాక్షసులతో సహం సహితం నివసించును. అలకాధిపతి అయిన రాజు అప్సరోనుచరుడై అందు సుఖించును. కైలాసపాదం నుంచి పుట్టినది పుణ్యము, శీతము, శుభము అయిన జలములతో కూడినది మదమనే పేరుతో ఒప్పు ఒక సరస్సు కలదు. అందు కలువలు విలసిల్లును. అయ్యది సముద్ర సన్నిభం. అందుండి పవిత్రమైన మందాకిని నది సముత్పన్నమైంది. ఆ నదీ తీరమున దివ్యము నందనవనము అను మహద్వనం కలదు. కైలాసానికి ఈశాన్య భాగముగా సరౌషధులతో నిండిన ఒక దివ్య పర్వతానికి ఎదురుగా విచిత్రము రత్నధాతుమయము సబలమును అయిన ఒక పర్వతం కలదు. దాని నామం చంద్రప్రభం. అయ్యది సు శుభ్రం రత్న సన్నిభం. ఆ పర్వత పాదమున స్వచ్ఛోదమన మహాదివ్యసరం కలదు. ఆ దివ్యసరం నుండి స్వచ్ఛోదమన నామం గల నది ప్రభవించింది. ఆ నదీ తీరాన ఒక దివ్య వనం కలదు. అది పవిత్రం. దాని నామం చైత్రరథం. ఆ పర్వతమందు మణిభద్రుడు అనుజ సహితుడై నివసించుచుండును. అతడు యక్షుల సేనాపతి, పరమక్రూరుడు, గుహ్యకులతో పరివృతుడై ఉండును. పవిత్ర నదులైన మందాకిని, స్వచ్ఛోదకం మహీమండల మధ్యం నుండి ప్రవహించి సముద్రం ప్రవేశించును. కైలాసానికి ఆగ్నేయంగా ఓషధులతో నిండి ఉన్న పర్వతానికి ముందున మనశ్శిలామయమైన చిత్రాంగమను పర్వతానికి అభిముఖంగా సూర్యప్రభం అనే మహాపర్వతం కలదు. అది లోహిత వర్ణం కలది. దానికి బంగారు శిఖరాలు కలవు. ఆ సూర్యప్రభం అనే పర్వత పాదాన మహద్దివ్యమైన లోహితమను పేర సరస్సు కలదు. అందుండి పవిత్రమైన లౌహిత్యం అనేది ప్రభవించింది. ఆ లౌహిత్య నదీ తీరమున ఒక మహావనం కలదు. అది దేవారణ్యం, శోకరహితమైనది. పర్వతమునందు యక్షుడు వసియు అయిన మణిధరుడు నివసించెను. అతడు గుహ్యకులచే పరివృత్తుడు. ఆ గుహ్యకులు సౌమ్యులు, ధర్మపరులు. కైలాసానికి దక్షిణ దిక్కున ఔషధులతోనూ క్రూర సత్వములతోనూ కూడి ఉన్న ఒక పర్వతం కలదు. అది మూడు శిఖరములు కలది. వృత్రాసురుని కాయం నుండి సముత్పన్నమైనది. సర్వధాతుమయమైనది. గొప్పదియు అగు వైద్యుతమను గిరి కలదు. దాని పాదమున సిద్ధసేవితము పుణ్యమును అయిన మానసమను సరస్సు కలదు. దాని నుండి పుణ్యము లోక విస్తృతమును అయిన సరయూ నది పుడుతున్నది. ఆ సరయూ తీరాన దివ్యము విస్తృతమును అయిన వైభ్రాజమను పేర ఒక వనం కలదు. అందు ప్రహేతి తనయుడు వసి కుబేరానుచరుడు అనంత విక్రముడు బ్రహ్మోపేతుడైన రాక్షసుడు కలడు. ఆకాశాన సంచరించినట్టి వారు అతి ఘోరులు రాక్షసులు అయిన నూరు మందితో పరివృతుడై అతడు ఉండును. కైలాసానికి పశ్చిమంగా ఓషధులతో పుణ్యసత్య సంతతితో నిండి ఉన్న ఒక పర్వతం కలదు. దాని పేరు అరుణ పర్వతం. అది పర్వత శ్రేష్టం, రత్నధాతుమయం, పవిత్రం. ఈ శ్రీమత్ పర్వతం మేఘ సన్నిభం, భవనికి చాలా ప్రియ సంచార యోగ్యమైనది. అది బంగారుతో నిండిన శిలాజలాలతో కూడినట్టుది. అందు నూరు శిఖరాలు కలవు. అవి సువర్ణ వికారాలు, ఆకాశాన్ని తాకున్నట్టువి. అయ్యది హిమవా హిమావతృత మగుట చేత హిమావృతమగుటచేత ఆరోహించుటకు లేదా దాటుటకు మిక్కిలి కష్టం. ఆ పర్వతమందు గిరీశుడు ధూమ్రలోచనుడు నివసించెను. అతని పాదాల నుంచి శైలోదమనే సరస్సు ప్రభవించింది. దాని నుంచి శిలోదమనేది ఉదయించింది. అది పుణ్యమైనది. అయ్యది సీత చోవలనడి నదుల మధ్య నుండి లవణోదధిని ప్రవేశించెను. ఆ నదీ తీరమందు సురభి అనే విస్తృతము దివ్యము అయిన వనం కలదు. కైలాస పర్వతానికి కుడి పక్కన ఉత్తరమందు ఔషధులతోనూ జంతువులతోనూ నిండిన ఒక పవిత్రమైన పర్వతం ఉంది. గిరిశ్రేష్టమైన గౌరవను పర్వతానికి ముందు హరితాలయమైన హిరణ్మయ పర్వతం కలదు. తచ్చృంగములు హిరణ్మయములు. అయ్యది దివ్యమణిమయం. ఆ పర్వత పాద ప్రదేశాన శుభంకరమైనది బంగారు ఇసుకతో కూడినది అగు బిందుసరమని రమ్యమైన సరస్సు కలదు. అక్కడనే భగీరథ మహారాజు తపమాచరించెను. గంగా నిమిత్తం ఆ మహారాజు అచ్చట పెక్కు సంవత్సరాలుండెను. గంగా తోయములచే పరిప్లుతులై మా పితరులు స్వర్గమును పొందుదురు అని అతడు తలచెను. ఇట్లు నిశ్చయించి శివుని యందు సమాహిత మనస్కుడై అక్కడ తపస్సు చేసెను. అక్కడనే త్రిపథైన గంగాదేవుని మొట్టమొదట అతడు ప్రతిష్ఠించెను. సోమపాదం నుండి పుట్టి ఆ నది ఏడు పాయలుగా ప్రవహించింది. అక్కడ మణిస్థగితములైన హిరణ్మయ యూపములు పడి ఉండెను. అందు శుక్రుడు ఇంద్రుడు సర్వదేవతలతో సమా సమాయజ్ఞం ఆచరించి సిద్ధిని పొందెను. ఆకాశమున ఛాయాపథము ఛాయాపథంగా త్రిపదైన గంగానది రాత్రులందు భాస్వరంగా ఉండెను. అంతరిక్షమును దివమును పవిత్రీకరించెను. సురాపగైన గంగానది భవుని శీర్షమున పడెను. యోగమాయచే అది సమృద్ధమయ్యను. ముందు వెనుకలకు ప్రయాణించలేకపోయెను. సంక్రుద్ధురాలైన వ్యోమగంగ నుండి భూమికి జారిపడ్డ బిందువులు ఒక సరస్సయ్యను. అదే బిందుసరంగా ప్రసిద్ధం. చిరునవ్వులు వెలయించు భవునిచే ఆ వ్యోమగంగ నిరుద్ధయినది. శంకరుని విసిరిపారవేయవలయనని అది ఆలోచించెను. ప్రవాహ వేగంతో శంకరుని గ్రహించుకొని పోయి పాతాళమును ఛేదించుకుని ప్రవేశించెదను అనుకొనెను. క్రూరమైన ఆ గంగాదేవి యొక్క అభిప్రాయం తెలుసుకుని ఆ నదిని తన అంగముల యందు అంతర్హితమనరించవలనని బుద్ధి ఈశ్వరునికి పొడమెను. ఆమె గర్వాన్నెరిగి ఈశ్వరుడు క్రుద్ధుడైనను. అత్యంత వేగంతో భూమిపై పడనున్న ఆ నదిని తన శిరస్సున బంధించెను. అంతలో శివుడు తన పురోభాగాన శ్రేణించిన రక్త ధమనులతో క్షుద్బాధచే వ్యాకులీకృతేంద్రియ కృతేంద్రియుడై రాజైన భగీరథుని చూసెను. ఈతనితో నేను సంతోషించబడితిని, ఇతడు పూర్వమందు ఈ నది కొరకు నన్ను పూజించినాడు అని భావించి అతనికి బ్రహ్మ ఒసగిన వరదానం జ్ఞప్తికి రాగా తన కోపం నియమించుకొనెను. స్వర్ణది అయిన గంగను ధరించుము అను బ్రహ్మ వచస్సులు వినెను. తర్వాత భగీరథుని ఉగ్రతపస్సుకు సంతుష్టుడై శివుడు స్వతేజస్సు చే సమృద్ధ అయిన గంగను భగీరథుడి కొరకు వదలెను. విసర్జించబడిన ఆ నది సప్తస్రోతస్సులుగా ప్రవహించెను. మూడు ప్రవాహాలు తూర్పుకు, మరి మూడు పశ్చిమానికి ప్రవహించెను. ఇటు గంగానది సప్తస్రోతస్సులుగా ప్రవహించింది.
నళిని, హ్లాదిని, పావని అనేవి తూర్పుగా ప్రవహించాయి. సీత, చోవు, సింధువు అనే మూడు ప్రోతస్సులు పడమటి దిక్కుగా ప్రవహించెను. ఇక ఏడవదైన గంగా ప్రవాహం భగీరథుని అనుసరించి దక్షిణంగా ప్రవహించెను. అందుకే ఇది భాగీరథి. అది సముద్రమును ప్రవేశించెను. ఈ సప్తగంగా స్రోతస్సులు హిమమను వర్షమును పవిత్రీకరిస్తున్నాయి. శుభవంతములైన ఈ సప్తనదులు బింబు సరోవర సముద్భూతములై మ్లేచ్ఛప్రాయులైన నానా దేశాలను పవిత్రం చేస్తూ అంతటను ప్రవహించెను. అందుండి ఆ నదులు వాసవుడు వర్షించు శిలీంద్ర, కుంతల, బర్బర, చీన, యవన, అంధక, పుష్కర, కులింగ, అంచోల, ద్విచర మున్నగు దేశములు చేరెను. తర్వాత సింహవ దేశమును మూడు భాగాలు చేసి సీత అను స్రోతస్సు పశ్చిమ సముద్రాన్ని చేరెను. తర్వాత చక్షువు నది చీనమరుపులో, తాళములో, చమసమూలికలో, భద్రము, తుషారము, లామ్యకములో, పదాటములో, కవలు అను దేశంలో ప్రవహించెను. ఆ జనపదాల్లో ప్రవహించి చక్షువు నది సముద్రము చేరును. సింధు నది దరద దేశం, కాశ్మీరముల గుండా గాంధారము, రౌరరసం, కుహము, శివశైలముల, ఇంద్రపదములు, వసతి, విసర్జవంతం, సైంధవం, రంధ్రకరకము, శమఠము, అభీరము, రోహకము, సునాముఖము, అర్ధముఖమున్నగు దేశాల్లో ప్రవహించెను. ఈ గంగ ఈ కింది ప్రశస్తములైన దేశములలో ప్రవహించి వారిని పవిత్రీకరిస్తున్నది. ఆ దేశాలు గంధర్వ దేశం, కిన్నెర దేశం, యక్ష రాక్షస విద్యాధర ఉరగ దేశములు, కాలాపగ్రామ వాసులను, పారదులను, తద్గణములను, ఖసులను, కిరాతులను, పొలిందులను, కురువులను, భరతులను, పాంచాలులను, కాశీలను, మత్స్యలను, మగధులను, అంగదేశీయులను, సుహు సుహ్మోత్తరులను, వంగదేశీయులను, తామ్రలిప్తులను గంగ పవిత్రీకరిస్తూ పారెను. తర్వాత గంగ వింధ్యపర్వతం చే అడ్డబడి లవణ సముద్రం చేరెను. తర్వాత పుణ్యప్రదయమైన హాలిని నది ప్రాచీముఖిగా ప్రవహించి నైషధ దేశాన్ని, త్రిగర్త దేశాన్ని, ధీవర దేశాన్ని, ఋషిక దేశాన్ని, నీలముఖ దేశాన్ని, కేకర దేశాన్ని, ఇష్టకర్ణ దేశాన్ని, కిరాత దేశాన్ని, కాలోదర దేశాన్ని, వివర్ణ దేశమును, కుమార దేశమును, స్వర్ణభూమక దేశమును నీటితో ముంచెత్తి ప్రవహించి సముద్రమండలం వరకు నది ప్రవహించెను. తర్వాత పావని నది తూర్పు దిశగా ప్రవహించింది. అది సుపథ దేశాన్ని వరదలతో నింపింది. ఇంద్రద్యుమ్న సరోవరాన్ని నింపెను. ఖరపద దేశం, వేత్ర శంకుపద దేశమును నీటితో ముంచెత్తెను. జానకి మధ్య నుండి కుధ ప్రావరణ దేశమును క్రిందగా నీటితో నింపుచూ ప్రవహించెను. అయ్యది ఇంద్రద్వీప సమీపమున లవణోదధిలో కలిసెను. నళిని నది ప్రాచీ దిశ వంటి మిక్కిలి జవంతో ప్రవహించెను. అయ్యది తోమర దేశమును, హంసమార్గ దేశమును, హైహయ దేశమును పవిత్రీకరిస్తూ ప్రవహించెను. బహుపర్వతముల బహువిధముల ఛేదిస్తూ అది పూర్వదేశములలో ప్రవహించెను. కర్ణ ప్రావరణ దేశమును చేరిన పిమ్మట స్వముఖ దేశంలో ప్రవహించెను. ఇసుకతో పర్వతములతో మాడిన మరుభూమిలో ప్రవహించుచు విద్యాధర దేశములకేగను.
నగమండల మధ్యమున నుండి లవణోదధిని ప్రవేశించెను. దాని యొక్క నదులు ఉపనదులు వందల కొద్దీ ఉన్నవి. ఇవన్నీ వాసవుడైన ఇంద్రుడు వర్షించు ప్రదేశములందు ప్రవహించెను. వశోకసా నదీ తీరాన పరిమళ విస్తృతమైన ఒక వనం కలదు. విద్వాంసుడు వసియు అయిన కౌబేరకుడు హిరణ్యశృంగాన నివసించెను. అతడు యజ్ఞాలు ఆచరించెను. మహాత్ముడు అమితౌజసుడు సువిక్రముడు అతడంచే అందే నివసించు పండితులైన బ్రహ్మరాక్షసులచే పరివృతుడు. కుబేరానుయాయులు నలుగురు. వీరు నలుగురు సమాన శక్తి సామర్థ్యాలు కలవారని ప్రతీతి. అచటి పర్వతవాసులను అట్టివారే సమర్థులని ఎరుంగవలెను. ధర్మం చే అర్థం చే కామం చేవారు ఒకరికొకటి రెట్టింపు బలవంతులు. హేమకూట పర్వత పృష్ఠభాగాన వర్చోవంతమను సరస్సు కలదు. మనస్విని జ్యోతిష్మతి అని రెండు నదులు ఆ పర్వతాన ఉద్భవించి ఆ పర్వత పొటిరు పార్శ్వముల నుండి ప్రవహించి తూర్పు పడమరల ఎందలి సముద్రంలో చేరును. పర్వతోత్తమమైన నిషధ పర్వతమున విష్ణుపదమున పేరు నగరం కలదు. గాంధర్వ నాకులి అని రెండు నదులు దాని నుంచి సముత్పన్నములగును. చంద్రప్రభ అను పేరు మేరుపర్వత పార్శ్వభాగాన ఒక సరం కలదు. దాని నుంచే పుణ్య జాంబూనది ప్రవహించెను. జాంబూనది మందుండియే ప్రాప్తం. పయోదమను సరస్సు నీలపర్వతంపై కలదు. అది పుండరీకం వలె సుశుభ్రం. పుండరీక పయోద అను రెండు నదులు అందుండి ప్రభవించును. అందు పద్మములు కలవు. శ్వేతపర్వతం నుండి పుణ్యప్రద నది అయిన సరయు ప్రవహించును. మానస సరోవరం నుండి జ్యోత్స్న మృగకాంబ అనే రెండు నదులు ప్రభవించినవి. కురుదేశములందు రుద్రకాంతమను విఖ్యాతమైన సరస్సు కలదు. అందు పద్మములు మత్స్యములు నీటిపోలు విశేషముగా కలవు. అది భవుని చేత వినిర్మితములు. సముద్ర సన్నిభం వలె మిక్కిలి లోతైన మరి పన్నెండు సరములు కలవు. అయ్యవి జయాను నామంతో ప్రఖ్యాతములు. అయ్యవి కూడా పద్మమీన ద్విజాకులములు. వాని నుండి వాంతమాద్వి అనెడు రెండు నదులు పుట్టినవి. కింపురుష మొదలగు వర్షములందు భగవంతుడు వర్షింపబడు వర్షింపడు కానీ నీళ్లను చీల్చుకుని ఇచ్చట సరిద్వరములు ప్రవహించును. మూడు మహాపర్వతములు కలవు. వాని శాఖలు పూర్వదిశగా నీటిలో వ్యాప్తమై ఉన్నవి. అవి మిక్కిలి క్లేశయుత వాలులు కలవి. అయ్యవి లవణోదకములందున్నవి. అవి ఈశభము దుందుభి మహాపర్వతమైన ధూమ్రము అనేది. సుమహోన్నత శిఖరములు కలిగిన చంద్రము కాకము ద్రోణము అను పర్వతాలు ఉత్తర దిశగా వ్యాపించినవి. ఉత్తర దిశ శాంతమున మహానదిలో కలిసిపోయినవి. సోమకం వరాహం నారదం అను పర్వతాలు ప్రతీచి దిశగా వ్యాపించాయి. ఉత్తర దిశా దిశావాంతమున మహానదిలో కలిసిపోయాయి. సోమకం వరాహం నారదం అను పర్వతాలు ప్రతీచి దిశగా వ్యాపించాయి. చక్రమైనాక పర్వతాల మధ్య ఆగ్నేయ భాగాన సంవర్తకమను అగ్ని కలదు. అయ్యది నీటిని తాగును. ఈ సముద్రాగ్ని ఔర్వమను పేరుతో ప్రఖ్యాతం. దీనికి బాడబొమ్మ యొక్క ముఖం కలదు. ఈ ద్వాదశ పర్వతాలు మహేంద్రుని వలన పక్షఛేద భీతిచే సముద్రంలో ప్రవేశించాయి. అదే చంద్రుని యందు తెల్లని కుందేలు రూపంలో గోచరించెను. భారతవర్షం యొక్క భేదాలు వర్ణించబడ్డాయి. అది యది తొమ్మిది ఇచ్చట వర్ణించబడినవి. అన్యత్రా కూడా చూడనగును అన్యత్రా కూడా చూడనగును. ఈ తొమ్మిది భారతవర్షంలో ఆరోగ్య విషయాన, ఆయు ప్రమాణ విషయాన, ధర్మ విషయాన, కామార్థ విషయాన, పుణ్య విషయాన ఒకదానితో ఒకటి పోటీ పడును. అందుండు వ్యక్తులు పుణ్య సంపద్ విశిష్టులు. వివిధములైన ఉపవర్షములయందు విధులు అయిన వివిధులైన జాతులు నివసించుచుందురు. అందుకే యది యావద్విశ్వం యొక్క స్థితిని వహించి ఉన్నది. ఓం శాంతి శాంతి శాంతి.